Hello viewers, welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈరోజు ఒక చిన్న వీడియో. చాలామంది చెప్పేది ఏంటంటే బ్లాక్ సాయిల్ మాత్రమే వాడాలా ఈ కలువలు తామరలు పెంచుకోవటానికి, ఏ రకమైన సాయిల్ అయినా వాడచ్చా అని అంటూ ఉంటారు. ఏ రకమైన సాయిల్ అయినా వాడచ్చు. అయితే ఒక చిన్న ప్రాబ్లం అయితే ఉంది. జాగ్రత్తగా కేర్గా అంటే ప్రతిరోజు అబ్జర్వ్ చేసుకుంటూ మనం చేసుకోగలిగితే ఏ రకమైన సాయిల్ అయినా పర్వాలేదు. అలా కాకుండా ప్రతిరోజు చెక్ చేసుకొని చెయ్యలేము అన్నవాళ్ళు బ్లాక్ సాయిల్ వాడితేనే మంచిది. ఆ కారణం ఏంటి అనేది మనం వివరంగా తెలుసుకుందాము. అయితే చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీ దొడ్లో ఈ పూలు చాలా బాగా పూస్తున్నాయి, మాకింకా మొగ్గలు వేయలేదు, పూలు రావట్లేదు అని. దానికి చెప్పాను కదా, వీటిని ప్రతిరోజు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఆ ఆకులు ఎలా ఉన్నాయి, వేళ్ళు ఎలా ఉన్నాయి, అలాగే మొగ్గలు వచ్చినాయా రాలేదా, ఎరువు సక్రమంగా ఆన్ టైంలో అంది అందించగలుగుతున్నామా లేదా, ఇవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. At least once in two days ఖచ్చితంగా మనం చెక్ చేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా చూసుకోవాలి. మొక్కల పొజిషన్ ఏంటి, వేళ్ళ కండిషన్ ఎలా ఉంది, పువ్వు విచ్చుతున్నదా లేదా, టబ్బులో నీళ్లు సరిపడా ఉన్నాయా లేదా, ఇలా జాగ్రత్తగా చూ చూడాలి. ఈ సాయిలే వాడండి అని చెప్పడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇక్కడ గమనించండి రూట్స్, ఈ మొక్క యొక్క వేళ్ళు బయటకు వచ్చేసినాయి. ఇది రెడ్ సాయిల్లో ఉంది. బ్లాక్ సాయిల్ అయినట్లయితే ఆ రూట్స్ని పట్టి ఉంచుతుంది. అది క్లే బెడ్ లాగా ఉండి గట్టిగా వేర్లు పట్టుకొని ఉంటాయి. అదర్వైజ్ మనం జాగ్రత్తగా నీళ్లు పోయకపోయినా హెవీ రెయిన్స్ పడ్డప్పుడు ఈ వేళ్ళు అనేవి బయటకు వస్తాయి, రైజోమ్స్ అనేవి బయటకు వస్తాయి. సో నేను వెంటనే చెక్ చేసుకొని జాగ్రత్తగా ఉంచాను కాబట్టి ఇక్కడే నాకు మొగ్గ వచ్చి పువ్వు వచ్చింది. అదర్వైజ్ మొక్క చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మీరు జాగ్రత్తగా గమనించుకొని చేసుకోగలిగితే ఏ సాయిల్ అయినా పర్వాలేదు. అదర్వైజ్ బ్లాక్ సాయిల్ మాత్రమే ప్రిఫరబుల్.
అలా అని బ్లాక్ సాయిల్ దొరకలేదు కదా అని పెంచుకోకుండా ఉండక్కర్లేదు. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ చక్కగా పెంచుకోవచ్చు. బ్లాక్ సాయిల్ మాత్రమే వాడండి అని చెప్పడానికి ఒక కారణం ఇట్లా వేళ్ళను పట్టి ఉంచటం అయితే, మరొక కారణం చక్కటి లేయర్ లాగా, సిమెంట్ లేయర్ లాగా టబ్లో గట్టిగా ఫామ్ అయిపోతుంది. ఫామ్ అయిపోయి నీళ్లు నిలబడి ఉంటాయి, నీళ్లు మట్టి కావు. రెడ్ సాయిల్ కానీ ఇంకే రకమైన సాయిల్ కానీ అయితే మనం వాటర్ పెట్టినప్పుడు ఆ మట్టి వాటర్లో కలిసి మట్టి మట్టిగా కనిపిస్తాయి. అదే బ్లాక్ సాయిల్ అయితే నీళ్లు స్వచ్ఛంగా కనిపిస్తాయి. ఇది మరొక కారణం. సో ఇది ఈరోజు విశేషం. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. Thank you thank you very much for watching.